నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ క్షేత్రంలో ఈ రోజు నుండి అనగా తేదీ 28 ఏప్రిల్ 2025 సోమవారం నుండి శంకర జయంతి ఉత్సవాలు పాడ్యమి నుండి పంచమి వరకు ఆర్ద్ర నక్షత్రంలో వైశాఖ శుద్ధ పంచమి రోజు శంకరాచార్యుల వారు శంకర శంకర సాక్షాత్ అని చెప్తారు. అప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి అల్లకల్లోల పరిస్థితులందరినీ అనేక రకాలుగా విడిపోయినటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి చీలికలన్నింటినీ కూడా వాటన్నిటినీ సమన్వయం చేస్తూ షణ్మత స్థాపనాచార్యుడిగా అవతరించి ఆర్యాంబ శివగురువుల యొక్క గర్భంలో జన్మించి కేవలం 32 సంవత్సరాల వయసు లోపలే 8వ ఏటనే సన్యాసాన్ని స్వీకరించి గోవింద భగవత్పాదుల శిష్యులై చక్కగా ఉపనిషత్తు బ్రహ్మసూత్రాలన్నీ అధ్యయనం చేసి వేద వేదాంగాలన్నీ అధ్యయనం చేసి ఆ బ్రహ్మసూత్రాలకు సర్వమత సమన్వయమైనటువంటి శారీరక భాష్యాన్ని రచించి శిష్యులందరూ కూడా ఉపదేశించి నాలుగు దిక్కుల నాలుగు వైపులా అనేక 72 మతాలను కూడా ఉన్మూలించి నాలుగు వైపులా మళ్ళీ ఎలాంటి ధర్మ సందేహాలు ఎలాంటి అవైదికులు మళ్ళీ లేవకుండా వారందరినీ కూడా చక్కగా సమన్వయపరుస్తూ నాలుగు దిక్కుల తూర్పున బదరి, తూర్పున పూరి పీఠాన్ని, దక్షిణంలో శృంగేరిలో తర్వాత శారదా పీఠాన్ని, పశ్చిమంలో జ్యోతిష్ పీఠాన్ని, ఉత్తరంలో బదరికాశ్రమంలో ద్వారకలో పశ్చిమంలో, ఉత్తరంలో బదరికలో, ఈ విధంగా నాలుగు వైపులా నాలుగు మహాపీఠాలను ఏర్పరిచి వాటికి ప్రధానంగా నాలుగు మహావాక్యాలను తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, ఇట్లా అహమస్మి, ఇట్లా నాలుగు వాక్యాలను, నాలుగు మహావాక్యాలను నాలుగు పీఠాలకు సమన్వయం చేస్తూ వాటి ప్రధాన వాక్యాలుగా ఉంచి ఈ వైదిక మతాన్ని కాపాడడానికి శంకరుడు ఆ ఆదిశంకరుడే, ఆదిశంకర రూపంలో ఆ కైలాస శంకరుడే వచ్చి నాలుగింట్లో నాలుగు యోగలింగాలను కూడా ప్రతిష్ఠ చేసి లోక కళ్యాణార్థం కూడా నిత్య పూజలను జరగవలసిందిగా స్వామివారు ఆదేశించారు. అలాంటి శంకర భగవత్పాదుల జయంతి మహోత్సవాన్ని పురస్కరించుకున్న వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి క్షేత్రంలో ప్రొద్దున్నే స్వస్తి పుణ్యాహ వాచనంతో ఈ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. బ్రహ్మసూత్ర భాష్యపారాయణం, ఉపనిషత్ భాష్యపారాయణం, శంకర విద్యార్జున వారసటువంటి శంకర విజయం పారాయణం, సాయంకాలం ప్రవచనం, అదేవిధంగా శంకర జయంతి రోజు సాయంకాలం ముందు స్వామివారి యొక్క గోష్ఠి, అదేవిధంగా చతుర్వేద సేవ, బ్రహ్మసూత్ర ఉపనిషత్తు, బ్రహ్మసూత్ర ఉపన్యాసం మొదలైన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ మహోత్సవాల్లో పాల్గొని రాజరాజేశ్వర స్వామి వారు జగద్గురువుల యొక్క ఆశీహి అనుగ్రహాలను కూడా పొందాలని చెప్పి మనసారా ప్రార్థిస్తూ అందరికి కూడా చక్కటి గురుభక్తి, దైవభక్తి అలవాలని చెప్పి మనసారా కూడా ప్రార్థిస్తూ ఓం స్వస్తి.